హే హాయ్ హలో నమస్తే, happy Sunday to all my YouTuber families. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మస్తు ఉన్నా. ఇంకా ఇది వచ్చేసి నా నైట్ రొటీన్ అనమాట. సో ఇంకా నేనేం చేస్తానంటే ఇప్పుడు ఈ చలి కారణంగా అస్సలు అంటే అస్సలు రైస్ తినబుద్ధి అయితే లేదండి. నైట్ డైజెస్ట్ కూడా అవ్వట్లేదు. ఎందుకంటే కొద్దిసేపు వాకింగ్ చేద్దామన్నా కూడా అసలు హీటర్ దగ్గర నుంచి కదలలేని పరిస్థితి అనమాట. ఇంకా అని చెప్పేసి ఏం చేస్తున్నానంటే మేమైతే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి చపాతీ తింటున్నాం. పిల్లల కోసం అయితే పిల్లలకి చపాతీ అంటే వాళ్ళకి కడుపు నిండినట్టుగా ఉండదు కదా అని చెప్పేసి పిల్లల కోసం అయితే నేను ఖచ్చితంగా కొంచెం రైస్ అయితే పెడతాను. అంతకుముందు ఏం చేసేదాన్ని అంటే ఆఫ్టర్నూనే కొంచెం ఎక్కువగా పెట్టి వెయిట్ చేసి పెట్టేదాన్ని పాపం పిల్లలకి. ఎందుకో నాకు అట్లా మంచిగా అనిపించలేదు, పాపం పిల్లలకి ఎలా అనిపిస్తుందో ఏంటో, డైజెస్ట్ అవుతుందో లేదో అని చెప్పేసి ఏం చేస్తున్నానంటే ఆఫ్టర్నూన్ ఎంత తింటామో అంతే పెట్టేసుకొని ఇంకా నైట్ అయితే పిల్లల కోసం అని ఒక చిన్న కప్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా అది పిల్లలకి సరిపోతుంది చక్కగా. తర్వాత ఇంకా ఇంకో పక్కన పాలైతే వెయిట్ చేస్తున్నాను, అవి కూడా మార్నింగ్ కోసమే అనమాట. ఎందుకంటే మా ఆయన మార్నింగ్ పీటీకి సిక్స్ ఓ క్లాక్ కల్లా ఫైవ్ థర్టీ కల్లా వెళ్తారు కదా. సో అంత మార్నింగ్ ఇవి ఫ్రిడ్జ్లో నుంచి తీసి అప్పటికే మొత్తం ఐస్ అయిపోతున్నాయి అనమాట. పాలు కూడా చాలా ఇబ్బంది అవుతుంది టీ పెడదామని చెప్పేసి అనుకుంటే. అందుకని చెప్పేసి ఇంకా నైటే మనం పాలు కాగబెట్టి పెట్టుకున్నాం అనుకో, మార్నింగ్ వరకు మీగడ కూడా మంచిగా వస్తుంది. నెయ్యి కూడా చేస్తున్నాను నేను ఇంతకు ముందు రెండు మూడు వీడియోలలో కూడా మీకు చూపించిన కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంకో పక్కన చపాతీ కోసం అని చెప్పేసి పాలు కొన్ని ఎక్స్ట్రా ఉండే అనమాట. ఇంకా పాలతో చేస్తే ఏంటంటే మస్తు సాఫ్ట్గా వస్తున్నాయి చపాతీలు అయితే. అందుకని చెప్పేసి అయితే మిగిలిన పాలతోని పిండి కలిపేసి చక్కగా చపాతీలు అయితే చేస్తున్నాను. మా హస్బెండ్కి కూడా ముందే, ఎందుకంటే ఇంకా ఆయన వచ్చే టైం అవుతుంది, ఆయన నైన్ కల్లా వచ్చేస్తారు కదా. సో ఇంకా ఆయన వచ్చే ముందు నేనైతే చేసి హాట్ బాక్స్లో పెట్టేస్తాను, ఇంకా రాగానే తనైతే తినేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాకు కర్రీతో ఎందుకు అస్సలు తినబుద్ధి కాలేదు. క్యాంటీన్ నుంచి జామ్ మ్యాంగో జామ్ తీసుకొచ్చాను కదా, ఇది ఎందుకు చాలా టేస్టీగా పుల్ల పుల్లగా తీయ తీయగా భలే ఉందనమాట. దాంతోనే ఇంకా చక్కగా చేసుకొని అది అప్లై చేసేసుకొని రోల్ చేసుకొని నేనైతే తినేసాను. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.